ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరాసరి వార్షిక వర్షపాతం అత్యల్పంగా నమోదయ్యే ప్రాంతం కింది వాటిలో ఏది? రాయలసీమలోని అనంతపురం జిల్లా. ఆంధ్రప్రదేశ్లో తూర్పు ఋతుపవనాల, ఈశాన్య ఋతుపవనాల ద్వారా ప్రధానంగా వర్షం పొందే నెలలు ఏవి? అక్టోబర్ నుండి డిసెంబర్ వరకు. ఆంధ్రప్రదేశ్లో ఏ నేలలు, మృత్తికలు మిరప పంటకు చాలా అనుకూలమైనవి? నల్లరేగడి నేలలు, బ్లాక్ సాయిల్స్. ఆంధ్రప్రదేశ్లో సముద్ర తీర ప్రాంత వాతావరణం క్రింది వాటిలో దేని లక్షణం? సమశీతోష్ణ వాతావరణం. ఆంధ్రప్రదేశ్లో తుఫానులు ఏ కాలంలో ఎక్కువగా సంభవిస్తాయి? అక్టోబర్ మరియు నవంబర్. ఆంధ్రప్రదేశ్లో మైకా, అభ్రకం నిల్వలకు ప్రసిద్ధి చెందిన జిల్లా ఏది? నెల్లూరు జిల్లా. ఈ క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్లో అత్యధికంగా లభించే ఖనిజం ఏది? సున్నపురాయి, లైమ్స్టోన్. బైరైట్స్ నిల్వలకు ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఏది? మంగంపేట, కడప జిల్లా. ఆంధ్రప్రదేశ్లో నాణ్యమైన గ్రానైట్, ముఖ్యంగా బ్లాక్ గ్రానైట్ నిల్వలకు ప్రసిద్ధి చెందిన జిల్లాల సమూహం ఏది? ప్రకాశం, చిత్తూరు, అనంతపురం. ఆంధ్రప్రదేశ్లో ఖనిజాలకు సంబంధించి అపటైట్ మరియు వర్మిక్యులైట్ నిల్వలు ఏ జిల్లాలో ఎక్కువగా కనిపిస్తాయి? విశాఖపట్నం. విశాఖపట్నం జిల్లాలోని కంబాలకొండ ప్రాంతంలో అపటైట్ మరియు వర్మిక్యులైట్ నిల్వలు ఉన్నాయి. ఇవి ఫాస్ఫరస్ మరియు ఎరువుల పరిశ్రమకు ముఖ్యమైనవి. ఈ క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్లోని ఏ జాతీయ పార్కు పులి సంరక్షణ కేంద్రం, టైగర్ రిజర్వ్లో భాగంగా ఉంది? నాగార్జునసాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్. క్రింది వాటిలో కొల్లేరు పక్షుల అభయారణ్యం ఏ జిల్లాలో ఉంది?
కృష్ణా మరియు పశ్చిమ గోదావరి. కొత్త జిల్లాల ప్రకారం కృష్ణా మరియు ఏలూరు జిల్లా. ఆంధ్రప్రదేశ్లోని ఏ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ఏనుగులకు ప్రసిద్ధి చెందింది? కౌండిన్య వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. ఎర్రచందనం, రెడ్ శాండర్స్ చెట్లు ఆంధ్రప్రదేశ్లో ఏ కొండ ప్రాంతాలకు ప్రత్యేకమైనవి? శేషాచలం కొండలు. ఉప్పలపాడు పక్షుల అభయారణ్యం ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉంది? ఆన్సర్ గుంటూరు జిల్లా. క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్లోని చారిత్రక రాజధాని ధాన్యకటకం ప్రస్తుత పేరు ఏమిటి? అమరావతి. ధాన్యకటకం శాతవాహనుల కాలంలో ఒక ముఖ్యమైన రాజధాని మరియు బౌద్ధ క్షేత్రం. ప్రస్తుతం ఇది అమరావతి సమీపంలో ఉంది. తూర్పు చాళుక్యుల రాజధాని వెంగి ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉంది? పశ్చిమ గోదావరి. విజయనగర సామ్రాజ్య కాలంలో హంపీకి ఉత్తరాన ఉన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యమైన సైనిక వ్యాపార కేంద్రం ఏది? గండికోట. గండికోట పెన్నా నది ఒడ్డున ఉన్న ఒక దుర్గం. విజయనగర సామ్రాజ్యం కింద ఒక ముఖ్యమైన సైనిక మరియు వాణిజ్య కేంద్రంగా ఉండేది. ఇది హంపీకి ఉత్తరాన వ్యూహాత్మక ప్రదేశంలో ఉంది. కాకతీయుల కాలంలో ఆంధ్రప్రదేశ్లో ఓరుగల్లుతో పాటు ప్రాముఖ్యత వహించిన నగరాలు ఏవి? మోటుపల్లి మరియు అమరావతి. మోటుపల్లి ఒక ముఖ్యమైన ఓడరేవు మరియు అమరావతి బౌద్ధ కేంద్రంగా కాకతీయుల కాలంలో కూడా ప్రాముఖ్యతను నిలుపుకుంది. ఇవి కాకతీయ వాణిజ్యానికి ముఖ్యమైనవి. క్రింది వాటిలో కళింగ సామ్రాజ్యం యొక్క దక్షిణ సరిహద్దు ప్రాంతంగా గుర్తించబడినది? వంశధార నదీ లోయ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక వెండి నిల్వలు ఏ జిల్లాలో ఉన్నట్లు ఇటీవల సర్వేలు సూచిస్తున్నాయి?
ప్రకాశం జిల్లా. ఇటీవల సర్వేల ప్రకారం ప్రకాశం జిల్లాలోని దూపాడు మరియు గూడూరు ప్రాంతాలలో వెండితో కూడిన సీసం, జింక్ నిల్వలు కనుగొనబడ్డాయి. ఆంధ్రప్రదేశ్లో సముద్రం ద్వారా లభించే ఏ ఖనిజం ఇసుక తవ్వకం ద్వారా తీర ప్రాంత జిల్లాల్లో ముఖ్యమైన వనరుగా మారింది? ఇల్మెనైట్ మరియు రుటైల్ టైటానియం ఖనిజాలు. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంతం ఇసుకలో ఇల్మెనైట్, రుటైల్, జిర్కోన్, గార్నెట్ వంటి భారీ ఖనిజాలు లభిస్తాయి. ఇవి టైటానియం మరియు ఇతర పరిశ్రమలకు ముడిసరుకు. ఆంధ్రప్రదేశ్లో వేసవిలో మామిడి జల్లులు, మ్యాంగో షవర్స్ అని పిలువబడే వర్షాలు దేనివల్ల సంభవిస్తాయి? నైరుతి రుతుపవనాలకు ముందే కురిసే చిరు చినుకులు. కడప మరియు కర్నూలు జిల్లాల గుండా ప్రవహించే కుందేరు నది ఏ నదికి ఉపనది? పెన్నా నది. ఆంధ్రప్రదేశ్లో సముద్ర తాబేళ్ల సంరక్షణకు ప్రసిద్ధి చెందిన తీర ప్రాంతం ఏది? కోరింగ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యంత అరుదైన గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ పక్షిని సంరక్షించే కేంద్రం ఏది? రోళ్లపాడు వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్లో విస్తరించి ఉన్న పురాతన పర్వత శ్రేణి ఏది? ఇది కడప బేసిన్ భౌగోళిక లక్షణాలకు కూడా కారణం. నల్లమల కొండలు. శాతవాహనుల కాలంలో ఆంధ్రప్రదేశ్లో రోమన్ వాణిజ్యమునకు ప్రసిద్ధి చెందిన ఓడరేవు ఏది? ఘంటసాల. కృష్ణా జిల్లాలోని ఘంటసాల శాతవాహనుల కాలంలో రోమన్ వాణిజ్యానికి ఒక ముఖ్యమైన ఓడరేవు. ఇక్కడ రోమన్ నాణేలు మరియు ఇతర అవశేషాలు కనుగొనబడ్డాయి. ఆంధ్రప్రదేశ్లో బుడగ జంగాల వంటి కొన్ని గిరిజన సమూహాలు ఏ భౌగోళిక ప్రాంతంలో ఎక్కువగా కేంద్రీకృతమై ఉన్నారు? తూర్పు కనుమల అటవీ ప్రాంతాలు. బ్రిటిష్ పాలనలో ఆంధ్రప్రదేశ్లో డిస్ట్రిక్ట్ గెజిటర్ల సంకలనం దేనికి ముఖ్యమైన వనరుగా ఉండేది?
ప్రాంతీయ చరిత్ర, భౌగోళిక శాస్త్రం మరియు సంస్కృతిపై సమాచారం. ఆంధ్రప్రదేశ్లోని ఏ చారిత్రక నగరంలో అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి అయిన శ్రీశైలం ఉంది? ఇది ఏ పర్వత శ్రేణిలో విస్తరించి ఉంది? నల్లమల్ల కొండలు. క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్లోని ఏ నగరం డచ్ మరియు పోర్చుగీస్ వర్తక కేంద్రంగా చారిత్రక ప్రాముఖ్యత కలిగి ఉంది? మచిలీపట్నం. ఆంధ్రప్రదేశ్లో త్రీ సీజన్ క్రాప్గా సాగు చేయబడే పంట ఏది? ఇది ఋతుపవన కాలాలకు అనుగుణంగా ఉంటుంది. వరి. వరిని ఆంధ్రప్రదేశ్లో మూడు సీజన్లలో ఖరీఫ్, రబీ, వేసవిలో పండిస్తారు. ఇది ఋతుపవనాలకు మరియు నీటి లభ్యతకు అనుకూలంగా ఉంటుంది. అందుకే ఇది త్రీ సీజన్ క్రాప్. ఆంధ్రప్రదేశ్లో ఏ నది జలపాతాల జిల్లాగా పిలువబడే చిత్తూరు జిల్లా గుండా ప్రవహిస్తుంది? స్వర్ణముఖి నది. చిత్తూరు జిల్లాలోని తలకోన వంటి ప్రసిద్ధ జలపాతాలు స్వర్ణముఖి నదికి సంబంధించినవి. ఈ నది చిత్తూరు జిల్లా గుండా ప్రవహిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక వ్యవస్థకు కీలకమైన మోనోజైట్ ఖనిజం ఎక్కడ లభిస్తుంది? తీర ప్రాంత ఇసుక నిక్షేపాలు. క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్లో అత్యంత పురాతనమైన మడ అడవులు మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ కలిగిన ప్రాంతం ఏది? కోరంగి వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మానవ వలసలపై వాతావరణ మార్పుల ప్రభావం ఏ ప్రాంతంలో ఎక్కువగా కనిపిస్తుంది? రాయలసీమలోని కరువు పీడిత ప్రాంతాలు. కాకతీయుల సామ్రాజ్య పతనానంతరం ఆంధ్రప్రదేశ్లోని ముసునూరి నాయకులు ఏ భౌగోళిక ప్రాంతం నుండి తమ ప్రభావాన్ని విస్తరించారు? కృష్ణా గోదావరి దోయ, ఉభయ గోదావరి మరియు కృష్ణా జిల్లాల మధ్య ప్రాంతం. ఆంధ్రప్రదేశ్లోని ఏ కొండ శ్రేణిలో లాటరైట్ నేలలు అధికంగా కనిపిస్తాయి? ఇవి తేయాకు, కాఫీ తోటలకు అనుకూలమైనవి. తూర్పు కనుమలు, విశాఖపట్నం, విజయనగరం జిల్లాల ఎత్తైన ప్రాంతాలు. ఆంధ్రప్రదేశ్లో టంగ్స్టన్ నిల్వలు ఏ జిల్లాలో గుర్తించబడ్డాయి?
ప్రకాశం జిల్లా. పులికాట్ సరస్సు పక్షుల అభయారణ్యం ఏ అంతర్జాతీయ ప్రాముఖ్యత కలిగిన జాతి పక్షులకు ప్రసిద్ధి? గ్రేటర్ ఫ్లెమింగో, రాజహంసలు. ఆంధ్రప్రదేశ్లోని ఏ చారిత్రక ప్రదేశం శాతవాహన, ఇక్ష్వాక, పల్లవ మరియు చోళుల పాలనలో భాగంగా ఉండేది? ఇది భౌగోళిక విస్తృత ప్రభావాన్ని సూచిస్తుంది. అమరావతి. క్రింది వాటిలో ఆంధ్రప్రదేశ్లో యురేనియం నిల్వలు ఏ ప్రాంతంలో అధికంగా ఉన్నట్లు కనుగొనబడింది? తుమ్మలపల్లి, కడప జిల్లా. ఆంధ్రప్రదేశ్లోని ఏ చారిత్రక రాజ్యం దాని భౌగోళిక ఉనికిని వరిగిన్నిగా వర్గీకరించింది మరియు వ్యవసాయ సమృద్ధికి దారితీసింది? తూర్పు చాళుక్యులు, వెంగి సామ్రాజ్యం. ఆంధ్రప్రదేశ్లో కోహిల్మోనైట్ మరియు జిర్కోన్ వంటి ఖనిజాలు దేని నుండి వెలికితీస్తారు? తీర ఇసుక గనులు, బీచ్ శాండ్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏ జిల్లాలో పౌరాణిక గరుడ పక్షికి సంబంధించిన రామగిరి స్వర్ణ గనులు ఉన్నట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయి? అనంతపురం జిల్లా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అత్యధిక ఉష్ణోగ్రతలు ఏ నెలలో నమోదవుతాయి? మే నెలలో. ఆంధ్రప్రదేశ్లోని ఏ వన్యప్రాణి సంరక్షణ కేంద్రం ప్రత్యేకంగా జోర్డాన్స్ కోరస్ అనే అరుదైన పక్షిని సంరక్షించడానికి కేటాయించబడింది? లంకమల్లేశ్వర వన్యప్రాణి సంరక్షణ కేంద్రం. విజయనగర సామ్రాజ్య పతనానంతరం బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ దత్తత మండలాలు అని పిలువబడే ప్రాంతం ఏది? రాయలసీమ, కర్నూలు, కడప, అనంతపురం, చిత్తూరు జిల్లాలు.